నమస్తే, welcome to TV45 news. Nellore rural MLA కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు కరెంటు కష్టాలు లేకుండా చేసేందుకు 3 ఫేజ్ మరియు 24 గంటల కరెంటు కోసం 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రమంతటా కూడా కరెంటు పనులు శరవేగంగా సాగుతున్నాయి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు రూరల్లో పనులు పూర్తి చేశాం. 10వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రజలకు అంకితం చేయబోతున్నాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోట్లాది మంది ప్రజలకు కరెంటు కష్టాలు లేకుండా చేసేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయల వ్యయంతో 18 గ్రామాలు 3 డివిజన్లలో సుమారు 80,000 మంది ప్రజలకు కరెంటు కష్టాలు తీర్చే అభివృద్ధి పనులు పూర్తయ్యాయి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ కార్యక్రమానికి నెల్లూరు నియోజకవర్గం చంద్రన్న విద్యుత్ వెలుగులు పేరుతో 10వ తేదీ ప్రజలకు అంకితం చేయబోతున్నాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని పరుగులు పెట్టిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పాలక ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.